హాయ్, హలో, నమస్తే, welcome to my channel. BB Jodi season 2 నిజంగానే ఇది ఎలా అయిపోయిందంటే, ఇది డ్యాన్స్ షో కంటే కూడా వీళ్ళ యొక్క ఆ టాక్సిక్ అనేది చాలా ఎక్కువైపోయింది. ఎందుకంటే కొంతమంది మీద చాలా అంటే చాలా కక్ష కట్టేసినట్టుగా వీళ్ళు మార్క్స్ ఇచ్చే విధానం చూస్తుంటే అసలు ఇది డ్యాన్స్ షోనేనా అనేటట్టుగా అనిపిస్తూ వస్తుంది. సో ఎప్పుడైనా కానీ డ్యాన్స్ షో అంటే జడ్జెస్కే ఇచ్చేస్తే నిజంగా అది చాలా బాగుంటుంది. వాళ్ళు ఇచ్చే మార్క్స్ని బట్టి కానీ, సో వాళ్ళు చెప్పే కాంప్లిమెంట్స్ కానివ్వండి, లేదంటే వాళ్ళు చెప్పే మిస్టేక్స్ అయినా అది ఏదైనా కానీ జడ్జెస్ చూసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఏమవుతుందంటే ఇక కంటెస్టెంట్స్కి ఈ యొక్క పవర్ ఇచ్చేసరికి వీళ్ళు ఏమవుతుంది, అయ్యో మనకు తక్కువ మార్క్స్ వస్తే మనం ఎలిమినేషన్ అయిపోతామేమో కదా అన్నట్టుగా వీళ్ళు కొద్దిగా డ్యాన్స్ని బట్టి కాకుండా సో మనం సేఫ్గా ఉండాలి అనేటట్టు ఆలోచించి కొన్ని మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతున్నట్టు నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కూడా కమెంట్ అయితే చేసేసేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఏం జరగబోతుందో చూసేద్దాం. ఇక సాటర్డే ఎపిసోడ్స్లో 4 జంటలు ఒక విధంగా పర్ఫామ్ చేస్తూ ఉంటే, ఇక సండే రోజు జరగబోయే పర్ఫార్మెన్సెస్లో ఇక మానస్ అండ్ శ్రష్టి డిఫరెంట్గా నటరాజ్ బొమ్మని పెట్టుకుని అందరూ కూడా డ్యాన్స్ చేస్తారు. ఎందుకంటే ఆయన గురువుగా అందరూ భావిస్తారు కాబట్టి అటువంటి గెటప్ వేసుకొని మానస్ ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయడం నిజంగా నెక్స్ట్ లెవెల్లో అనిపించింది. ఆ మేకప్ కానివ్వండి, ఆ హెవీ ఆ యొక్క ఆ వస్తువు పెట్టుకొని ఆ హెడ్ మీద ఇదంతా చేయడం అంత సామాన్యమైన విషయం అయితే కాదు. నిజంగానే తను చాలా బాగా ట్రై చేస్తున్నాడు. అలాగే శ్రష్టి నిజంగానే వీళ్ళిద్దరూ డ్యాన్సర్సే కాబట్టి మంచిగా వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తూ వచ్చేస్తున్నారు. ఇక నెక్స్ట్ మణికంఠ అండ్ ప్రియాంక. సో నిజంగానే మణికంఠకి డ్యాన్స్ రాదన్న విషయం అందరికీ తెలిసిందే. సో మాటకారే కానీ ఆట అయితే అంతగా ఆడలేడు. కానీ తను చాలా అంటే చాలా ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఎందుకంటే పింకీ బాగా డ్యాన్స్ వేస్తుంది కాబట్టి ఇక తనకు జోడీగా ఉన్నందుకు తనదైన స్టైల్లో పాపం చాలా ట్రై చేస్తూ వచ్చేస్తున్నారు. కానీ వీళ్ళు ఇంత చక్కగా చేస్తూ ట్రై చేస్తున్నా కానీ వీళ్ళకి మార్క్స్ దగ్గరకు వచ్చేసరికి నిజంగా అక్కడ ఉన్నటువంటి కంటెస్టెంట్స్ అయితే చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారనే చెప్పాలి. సో ఇక పింకీ ఒక మాట అయితే చెప్పింది, అది చాలా కరెక్ట్ అని నాకైతే అనిపించింది. ఎందుకంటే మానస్ అలాగే శ్రష్టి వీళ్ళిద్దరూ మంచి డాన్సర్స్, అలాగే విశ్వ అండ్ నేహ వీళ్ళిద్దరూ మంచి డాన్సర్స్. ఇక భాను ధన్రాజ్ ఇద్దరు కూడా డాన్సర్సే. ధన్రాజ్కి డ్యాన్స్ రాకపోయినా అతను మాస్టర్గా కూడా ఉన్నాడు అని అంటే కొంత తనలో డ్యాన్స్ ఉన్నట్టే కదా. కాకపోతే ఇక ఇప్పుడు ప్రాక్టీస్ లేక కొద్దిగా అటు ఇటు అవుతున్నారు. మీరు ఇలా ఉంటేనే మరి అలా చేస్తుంటే ఇక మణికంఠకి అసలు డ్యాన్సే రాకుండా తను అంత ట్రై చేస్తున్నప్పుడు మీరు కనీసం ఎంకరేజ్మెంట్ అయినా ఇవ్వాలి కదా. మరి 5 మార్క్స్ 6 మార్క్స్ ఇస్తూ ఉంటే ఇక వాళ్ళు ఎప్పుడు మూవ్ ఆన్ అయ్యేది అంటే ఇంకే ఎట్లా నేర్చుకోవాలి వాళ్ళు. సో ఎంకరేజ్మెంట్ అనేది చాలా ముఖ్యం. ఇక వీళ్ళు ఇచ్చే మార్క్స్ కూడా నిజంగా చాలా అంటే చాలా తక్కువగా వాళ్ళని ఇన్సల్ట్ చేస్తున్నట్టు నాకైతే అనిపించింది. ఇక బాగా చేయకపోతే మంచి కాంప్లిమెంట్స్ జడ్జెస్ దగ్గర నుంచి ఎందుకు వస్తాయి? సో వాళ్ళు ప్రీవియస్ కంటే కూడా ఈసారి మంచిగా డ్యాన్స్ చేశారు కాబట్టి వాళ్ళు మంచి కాంప్లిమెంట్సే ఇస్తున్నారు. కానీ వీళ్ళు మాత్రం మార్క్స్లో అస్సలు వాళ్ళని పైకి రానివ్వట్లేదేమో అని నాకైతే అనిపించింది. ఇదంతా పక్కన పెట్టేస్తే ఇక సండే అంటే ఏదో ఒక స్పెషల్ గెస్ట్లు అయితే రావాల్సిందే కదా. ఇక యాక్షన్ స్టార్ అర్జున్ గారైతే వాళ్ళ కూతురి యొక్క సినిమా సీతా పరిణయం, ఆ సినిమా ఫిబ్రవరి 14th release అవుతుంది కాబట్టి ఆ సినిమా ప్రమోషన్ కోసం అయితే వచ్చేసారు ఆ యొక్క స్టేజ్ మీదకి. నిజంగానే వాళ్ళ కూతురు నిజంగా నాకు చాలా బాగా నచ్చిందండి. ఐశ్వర్యనో ఏదో, నిజంగా చాలా క్యూట్గా ఉంది. ఆ సినిమాలో సాంగ్స్ కూడా ఉట్టు మీద కూడు ఈ సాంగ్స్ అట్లాంటివి కొన్ని రీమిక్స్ చేసి పెట్టినట్టున్నారు. నిజంగా ఆ సినిమా హీరో హీరోయిన్ ఇద్దరు కూడా చాలా బాగున్నారు. ఆ సినిమా ప్రమోషన్ కోసం వాళ్ళంతా అయితే వచ్చేస్తారు. ఇక దాంతో కొన్ని డ్యాన్సెస్ అంటే గెస్ట్ చేసి కొన్ని డ్యాన్సులు ఇవన్నీ ఆడుతూ చాలా బాగుంటుంది. చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మరి వీళ్ళిచ్చే మార్క్స్ మరి మీకు ఎలా అనిపిస్తున్నాయో కమెంట్ అయితే చేసేసేయండి. పింకీ అన్న మాటల్లో తప్పేముందని, కానీ ధనరాజ్ దానికి కూడా ఒక సెటైర్ అయితే వేస్తారు. మీ ఇద్దరే కదా కలిసి డ్యాన్స్ వేస్తే 9 9 మార్క్స్ ఇచ్చారంటే ఏదో ఒక్కసారి ఇచ్చారు అలా అని చెప్పి ప్రతిసారి ఇవ్వాలని కాదు, కానీ డ్యాన్స్ వేసినప్పుడన్నా ఇస్తే బాగుంటుంది కదా అనేది నా ఆలోచన. మరి మీరేమంటారో కమెంట్ చేసేసండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.